నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా welcome to my channel Smiley Arundathi. So ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే లష్కర్ బోనాల గురించి తెలుసుకుందాం పదండి. సో ముందుగా మన తెలంగాణ అనగానే మనకి గుర్తుకొచ్చే పండుగలో బోనాల పండుగ ఒకటి. హైదరాబాద్లో చాలా గొప్పగా ఆషాఢ మాసంలో బాగా చేస్తారు. నాకు ఎప్పటి నుండో ఈ బోనాలు చూడాలని, టెంపుల్కి వెళ్ళాలని చాలా కోరికగా ఉండేది. బట్ ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి అనుకోకుండా మా ఫ్రెండ్ విఐపి టికెట్స్ తీసుకురాగానే నో అని చెప్పకుండా వెంటనే ఓకే అని చెప్పేసి అందరం కలిసి అలా సరదాగా వెళ్ళామన్నమాట గుడికి. సో అక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తాను ఈ బోనాల గురించి. సో అదేంటంటే ఒక ఊర్లో, ఆ ఊరు పేరు సికింద్రాబాద్, అక్కడ మహాంకాళి అమ్మవారు ఉంటారు. ఒకసారి ఊర్లో ఒక అంటువ్యాధి వచ్చింది, అందరూ భయపడ్డారు. అప్పుడు ఆ ఊరంతా ఇలా మొక్కారనమాట, అమ్మవారికి ప్రార్థనలు చేశారు. అమ్మ మా ఊరిని కాపాడు, మేము ప్రతి సంవత్సరం నీకు బోనం పెట్టి పండుగ చేస్తాము అని. సో అలా మొక్కంగానే ఆ ఊరందరికీ వ్యాధి అంతా నయమయ్యి అందరు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నారు. సో అప్పటి నుండి మన ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనం పెట్టడం ప్రారంభమైందనమాట. సో బోనం ఎలా చేస్తారంటే ఒక మట్టి పాత్ర కానీ లేదంటే ఒక ఇత్తడి పాత్ర, ఏదైనా కొత్త పాత్రలో అన్నము, పాలు, బెల్లం లేదా చక్కెర ఈ పదార్థాలతో నైవేద్యం తయారు చేస్తారు. ఆ బోనంలో తయారు చేసి ఆ బోనాన్ని అందంగా అలంకరిస్తారనమాట. పసుపు కుంకుమ రాసి పువ్వులు పెట్టి వేపాకుతో అలంకరణ చేసి ఆడవాళ్ళందరూ మంచిగా ముస్తాబై నగలు అవి ఇవన్నీ ధరించేసి అమ్మవారి ఆలయానికి వెళ్తారు. బోనం నెత్తి మీద పెట్టుకొని వెళ్తారనమాట. ఆ ఆలయానికి వెళ్ళిన తర్వాత బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సో అలా ఇలా సో ఈ బోనాల పండుగ ఎప్పుడు జరుపుకుంటామంటే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం నుండి జరుపుకుంటామన్నమాట. ఈ బోనాలు అనేది కేవలం ఓన్లీ ఆదివారం మాత్రమే చేస్తారు. ఫస్ట్ మనకి ఈ బోనాలు ఫస్ట్ గోల్కొండలో సమర్పిస్తారు. చాలా పెద్దగా చేస్తారు గోల్కొండలో అమ్మవారి ఆలయంలో. తర్వాత లక్ష సికింద్రాబాద్లో చేస్తారు. ఆ తర్వాత బల్కంపేట అమ్మవారి టెంపుల్లో, అంటే ఇలా చాలా ప్రాముఖ్యత కలిగిన అమ్మవారి టెంపుల్లో చాలా ఘనంగా చేస్తారనమాట బోనాలు. సో ఇక్కడ ఏంటంటే పోతురాజులు తయారై ముస్తాబ్ అవుతారు. బాగా ముస్తాబై మ్యూజిక్కి తగ్గట్టు డ్యాన్సులు వేస్తారనమాట. ఇంకా పల్లకీలు ఊరేగిస్తారు. అక్కడ పల్లకి అంటే అది రంగురంగుల కాగితాలతోనే తయారు చేస్తారనమాట. సో అది అమ్మవారి దగ్గర సమర్పిస్తారు. తర్వాత చివరిగా రామబాణం పేలుస్తారు. దాని అర్థం ఏంటంటే అమ్మవారి అనుగ్రహం పొంది పండగ ముగిసింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే రంగం భవిష్యవాణి అని మరుసటి రోజు ఉదయం తర్వాత జరుగుతుంది. ఒక స్త్రీ మహాకాళి దేవతను తనపైకి ఆహ్వానించి ఆ ఆచారాన్ని ఆచరిస్తుంది. భక్తులు భవిష్యత్తు గురించి సమాచారం అడిగి అప్పుడు ఆమె రాబోయే సంవత్సరం గురించి చెబుతుంది. అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా. ఇదండి మన లష్కర్ బోనాల పండుగ విశేషాలు. నాకు తెలిసింది చెప్పాను. ఇందులో ఏదైనా తప్పులు చెప్పి ఉంటే క్షమించండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే మా దర్శనం అవ్వడానికి ఒక గంట పట్టిందండి. గంటలో దర్శనం ముగించేసుకొని బయటికి వచ్చి అలా సరదాగా ఫోటోలు వీడియోస్ కవర్ చేశాను అనమాట. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలని, అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి మన లష్కర్ బోనాల పండుగ వీడియో. ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇక మొత్తానికైతే ఇంటికి క్షేమంగా వచ్చేసాము దర్శనం చేసుకొని. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత. తిరిగి ఇంటికి క్షేమంగా వెళ్ళామండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది మొత్తానికైతే. So thank you for watching my video. Thank you all. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.